చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీ సాయి బాలాజీ హోమ్స్ ఫేజ్ 2 కాలనీలోని ఓటింగ్ విధానాన్ని కాలనీవాసులు నిర్వహించారు. నిన్న జరిగిన ఓటింగ్ విధానంలో బద్దం రాముగౌడ్ విజేతగా గెలిచారు. మీడియాతో మాట్లాడుతూ శ్రీ సాయి బాలాజీ హోమ్స్ ఫేజ్ 2 కాలనీ వాసులు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాపై నమ్మకం ఉంచి నన్ను గెలిపించినందుకు మీకు ఎల్లవేళలా సదా మీ సేవలో పనిచేస్తానని, కాలనీలోని ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి కాలనీ సమస్యలను పరిష్కరిస్తానని, నన్ను కాలనీ ప్రెసిడెంట్గా గెలిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాతో ఉండి నాకు సహాయం చేసినటువంటి అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందని విలేకరుల సమావేశంలోని తెలియజేశారు.
వాసులందరికీ, ఫేజ్ 2 ఉండే కాలనీవాసులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. మాకు సహకరించి, మాకు మీ అందరి తోడ్పాటును అందించి, తర్వాత మాతో పాటు గత 15 రోజులుగా ప్రచారంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా గురించి కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగులు కూడా వాళ్ళు కూడా కొంతమంది చెప్పడం, సపోర్ట్ చేయడం, అన్ని రకాలుగా కాలనీ సుభిక్షంగా ఉండాలని కాలనీ వాసులు కోరుకొని ఈరోజు మా ప్యానెల్ని గెలిపించారు. గత 6 ఏళ్ల నుంచి మేము సర్వీస్ చేస్తున్నాము. తదుపరి కూడా కాలనీలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పార్క్ అని కానీ కొన్ని కొన్ని ఉన్నాయి. కంపల్సరీ ఇవన్నీ పెద్ద ఎత్తున గవర్నమెంట్తో, మేయర్ వారితో చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకొని కాలనీ సుభిక్షంగా ఉండేటందుకు మా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా కాలనీ ప్రజలతో ఇలాగే మమేకమై అన్నీ సాధించుకుంటూ ముందుకు వెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కానీ గత 15 రోజులుగా అందరు తిరిగినందుకు సోదరులకు, నా వెనుక ఉండి ప్రోత్సహిస్తున్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. జై.
ఓకే, చెప్పు.
శ్రీ సాయి బాలాజీ హోమ్స్ కాలనీ ప్రజలకు, ఫేజ్ 2 ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరిగిన ఎలక్షన్స్లో విజయం సాధించడం జరిగింది వారి యొక్క ఆశీర్వాదంతో. కాబట్టి కాలనీ కోసం ఇప్పటికీ ఇదివరకు కొన్ని సంవత్సరాల నుంచి సర్వీస్ చేయడం జరిగింది. వారికి ఇప్పటి నుంచి మళ్ళీ కూడా మేము సర్వీస్ చేయడానికి 2 ఇయర్స్ ఎల్లవేళ అందుబాటులో ఉంటామని, మా యొక్క గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసిన కాలనీ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. సాయి బాలాజీ కాలనీ ఫేజ్ 2 ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఈరోజు జరిగిన ఎలక్షన్స్లో విజయం సాధించడం జరిగింది. మీ ఆశీర్వాదంతో మా గాజు గుర్తుపై ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మాకు అమ్మవారి దయ వల్ల, కాలనీ ప్రజల దయ వల్ల ఆశీర్వదించారు, గెలిచినాము. ప్రజలందరినీ కలుపుకొని పోయి ఇతర డెవలప్మెంట్స్ కానీ కాలనీ ప్రజలకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని, సదా మీ సేవలో రాముగౌడ్.
Okay, right.